నేను మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఇగో ఈ టాపిక్ చూసిన తర్వాత ఒకసారి ఇక్కడ చూడురి. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిట్టాపూర్లో నీళ్లు లేక ఎండిన వరి పైరును పశువుల కోసం కోస్తున్న రైతు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోర్రి, ఎంత దారుణమైన పరిస్థితి అంటే, మన తల్లి నవమాసాలు మోసిన తర్వాత బిడ్డని కన్న తర్వాత ఆ బిడ్డకు అనారోగ్యంతోనో ఇతరత్రనో ఉంది అని ఆ బిడ్డనైతే పడేయం కదా. ఎట్లనైనా కూడా బిడ్డను రక్షించుకోవడానికి ఆసుపత్రుల్లో ఇతరత్ర ఇతరత్ర ఎన్ని రకాలుగా చేయాలో మనిషి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ ప్రభుత్వం ఏందో నాకు అర్థం కాదు. ప్రజలను గుండెలో పెట్టుకోవాల్సి చూసుకోవాల్సిన ఈ ప్రభుత్వం పంటలు పండించడానికి నీళ్లు కావాలి మహాప్రభు అని వేడుకుంటా ఉంటే వాళ్ళ దగ్గర ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. ఏ ప్రాజెక్టుకి ఎన్ని నీళ్లు కావాలి, ఆ ప్రాజెక్టులో ఎన్ని నీళ్లు పడతాయి, అక్కడ ఎన్ని వేల ఎకరాలు పడతాయి, ఏ ఆయకట్టు, ఏ ప్రాజెక్టు, ఏ రిజర్వాయరు ఎంత, ఏ ఏ ఏ కాలువల కింద ఎన్ని ఎకరాల ఆయకట్టుకు సంబంధించి పంట ఏ దశలో ఉందో కూడా వాళ్ళకి తెలుసు. కానీ ప్రజలను గుడ్డోళ్లను గొర్రెల లెక్క మోసం చేస్తున్నది ప్రభుత్వం. ఎస్, ప్రజలు పంట పండించి దేశానికి అన్నం పెట్టాల్సిన ప్రజలు వీళ్ళు. అలాంటి రైతుల వెన్నుముక్క మీద ఇట్లా పటకమని ఇరిచేస్తున్నది వెన్నుముక్కను. ఎస్, ఇది నిజం. ఈరోజు నెల గడుచుడు ఎట్లా? అయ్యో, నెల గడుచుడు ఎట్లా? అడుగంటిన జలాశయాలు, పొట్టదశలో వరి పొలాలు, కృష్ణా బేసిన్లో పరిస్థితి మరీ దారుణం, గోదావరి బేసిన్లో తాగునీటికే లభ్యత, మధ్య తరహా ప్రాజెక్టులన్నీ కూడా అదే పరిస్థితి, రాష్ట్రమంతా పడిపోయిన భూగర్భ జలం, సాగునీరు అందక ఎండుతున్న పంటలు, అయినా దృష్టి సారించని రేవంత్ సర్కార్. ఇక్కడ కనబడుతున్నదా ఏం జరుగుతున్నది ఇక్కడ అంటే మీరందరూ కూడా ఆలోచించాలి ఈ విషయాన్ని. చాలా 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 అవసరం ఇది. ఈరోజు kcr అనే మహానుభావుడు, kcr అనే గొప్ప నేత, kcr అనే ఆయనకు భవిష్యత్తు మీద చాలా పట్టుంది, దిక్సూచి అని ఒక మాటలో చెప్పాలంటే. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈరోజు సాగునీటి ప్రాజెక్టుల మంత్రిగా ఉన్న ఉత్తమ్ కానీ, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి కానీ వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లే నాకు. పోనీ వీళ్ళు పక్కన పెట్టిన ఇరిగేషన్ ముఖ్య శాఖ అధికారులు కానీ, త్రాగునీటికి సంబంధించిన అధికారులు కానీ ఏం చేస్తున్నారో తెలియట్లేదు. అరే భయ్, పంటను కోసిన తర్వాత దాంట్లో వచ్చే వడ్ల ధాన్యాలను మార్కెట్కు పంపించాల్సింది పోయి ఈరోజు ఇంకొక తడి నీళ్ళైతే చేతికొచ్చే పంటను కోసే పరిస్థితి వచ్చిందంటే ఎంత దారుణమైన విషయం. గర్భంలో మన బిడ్డను మనమే చంపుకోం కదా. నవమాసాలు మోసి తల్లి ఎన్ని నొప్పులైనా భరిస్తుంది కదా. ఈరోజు గర్భంలోనే చంపుకోవాల్సిన పరిస్థితి అయిపోయింది. రైతన్న ఇంత కష్టపడి పంట పండిస్తే కనీసం నీళ్ళు ఇవ్వలేకపోవడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక తండాలలో, అనేక గ్రామాలలో, అనేక మండలాలలో, అనేక జిల్లాలలో కూడా ఎండిపోతున్నాయి నా పంటలు. ఎంత బాధాకరమైన విషయం అండి. దేశానికి అన్నం పెడతాడు రైతన్న. నిజంగా మీరు ఒకసారి ఆలోచించండి.
రైతు తనకు నష్టం వస్తుందనో లాభం వస్తుందనో పంట పండించడు. ఈ దేశానికి అన్నం పెట్టడం కోసం పంట పండిస్తాడు. అది వ్యాపారం కాదు. ఈ దేశానికి అన్నం పెట్టడం కోసమే రైతన్న పనిచేస్తాడు తప్ప తన స్వార్థాల కోసం ఎక్కడా చూసుకోడు. ఈ సంవత్సరం పంట నష్టం వచ్చింది కదా అయ్యా, ఎందుకే ఇది అవసరమానంటే, నేను లాభ నష్టాల కోసం ఇక్కడ పంట పండించట్లేదు బిడ్డ, నేను పండించకపోతే ఈ దేశం ఎట్లా అన్నం తింటది, ఏ నుండి వస్తాయి అనేది రైతుల భావన. అది నేను చెప్తున్నా కదా. కానీ తెలంగాణ దేశంలోనే అన్నపూర్ణ రాష్ట్రంగా kcr ప్రభుత్వంలో ఉంటే రేవంత్ ప్రభుత్వంలో అట్టడుగు పడిపోయే పరిస్థితి అయిపోయింది. ఎస్, చాలా హృదయ విదారకమైన సంఘటన ఇది, చాలా బాధాకరమైన సంఘటన. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంటలు ఎండిపోవడం అనేది మన దౌర్భాగ్యం, వాస్తవం ఇది. మీరు ఏమని అనుకోరు, పంటకు నీరు అందించాల్సిన ప్రభుత్వాలే చేతులు ఎత్తేసిన తర్వాత ఇక ఏం చేద్దాం, ఎట్లా, ఇక మీరే ఆలోచించుర్రి. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? ఇక దీంతో పాటుగా నిన్న